అంతిమంగా నేను మీకు కానీ వాళ్ళకి కానీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ వనరుల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ప్రజల్ని సంరక్షించుకోవాలి. వాళ్ళ ఆస్తులు ఎవరు నష్టపోతా ఉంటే వాళ్ళకి కావాల్సినటువంటి వ్యవస్థని సృష్టించి వాళ్ళకు కూడా ఇవ్వాలి. వాళ్ళు కూడా తృప్తిగా ఆ కుటుంబాలు కానీ పిల్లలు కానీ వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా భవిష్యత్ తరాలు, మాకు తెలుసు ఇల్లు కట్టుకోవటం అనేది ఎంత విలువైందో. తరతరాలుగా ఇల్లు లేనటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఒక తరంకి వచ్చేవరకు ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు పోతా ఉంటే ఎంత బాధ ఉంటుందో తెలుసు. అంతకంటే మెరుగైన ఇల్లు ఇద్దామని చెప్తున్నాం మనం. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉందనేది చాలా స్పష్టంగా చెప్పడం కోసమే ఈ పత్రికా సమావేశం ఈరోజు ఏర్పాటు చేసి ఇక్కడ ప్రపంచంలో జరుగుతున్నాయన్ని మీకు చూపించి చెరువుల సంగతి ఏంటో చూసి మీ అందరికీ ప్రజలకు వదిలిపెడదామని కూడా చెప్తున్నాం. Finally we'll have a debate. మేము బార్ల తలుపులు తెరిచి ఉంచాం. ఎవరు ఏ సూచనలు చెప్పినా సలహాలు చెప్పినా అవి ప్రజలకి మేలు చేసేటట్టుగా ఉంటే అది ఎంత ఖర్చు అయినా ఖర్చు పెట్టి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. This is what we want to make it very clear. లేదు ప్రజలకి ఏం మేలు జరగొద్దు, నగరం బాగుపడొద్దు, మేము ఒక్కళ్ళే రాజకీయంగా లబ్ధి పొందాలి కాబట్టి వాళ్ళకి ఏం జరగకుండా ఉండాలి, మేము మాట్లాడుతూ ఉండాలి, ప్రభుత్వం మీద బురద జల్లుతూ ముందుకు పోవాలి. ఇదే అజెండాగా ఉంటే ఇది మీకు బాధ్యతగా లేనటువంటి ప్రతిపక్షంగా భావించాల్సి వస్తుంది. అట్లా చేయబాకండి దయచేసి. ఈ రాష్ట్రం మనది, నగరం మనది, మనందరిది. దీన్ని బాగు చేసుకుందాం, ముందుకు పోదాం అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఎక్కడైనా ఏదైనా పరిపాలనలో కింది స్థాయిలో చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగితే సరిదిద్దుకోవడానికి, వాటిని రెక్టిఫై చేయడానికి అడ్మినిస్ట్రేషన్ మెకానిజం సిద్ధంగా ఉంది. We are there to guide them. But డెఫినెట్గా లేక్స్ని ప్రొటెక్ట్ చేస్తాం, మూసి రిజర్వేషన్ కూడా అందరి ఆమోదయోగ్యంతోనే చేస్తాం, అందరితో మాట్లాడతాం.
సార్ ఒకటి సార్, ఇప్పుడు మీరు చూపించిన ప్రజెంటేషన్లో థేమ్స్ మీద కావచ్చు, లేదా మీరు షూట్ చేసిన జపాన్లో అది కావచ్చు, అంతటా కూడా రివర్ బ్యాంక్ పైన కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు మీరు చెప్తున్న ప్రతి చోట్ల కూడా డిమాలిషన్స్ జరిగినాయా? ఈ థేమ్స్ దగ్గర కానీ జపాన్లో కానీ ఇప్పుడు డిమాలిషన్స్ అంతటా జరిగినాయా sir?
See over a period of ఎవల్యూషన్లో నగరాలు ఈ రకంగా అభివృద్ధి చెందేటప్పుడు ఇనిషియల్ డేస్ డెఫినెట్గా ఆయా ప్రాంతాల్లో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు వేసుకొని ఉండటం, సాధ్యమైనంతవరకు చిన్న చిన్న కుటీరాలతో ఉండటం, అలా పోతున్న క్రమంలో నగరాభివృద్ధి జరిగేటప్పుడు ఆ చేసుకునే క్రమంలోనే వీటన్నిటిని డెవలప్ చేసుకుంటూ పోయారు.